ॐ गङ्गणवते नमः ऐं सरस्वत्यै नमः श्रीमात्रे नमो नमः आपदारभत्तारं दातारं सर्वसम्पदां लोकाभिरामं श्री श्रीरामं भूयो भूयो नमामि श्रीराम राम, राम रामीति रमे रामे मनोरमे सहस्रणां तत्तुज्ञं रामनाम वरानमि जय गुरुदत्तात्रेय नमः ॐ नमो भगवते मेधा दक्षिणावर्ति मह्यं मेधां प्रज्ञां प्रयच्छस्वाहा जय गुरुदत्तात्रेयाय नमो नमः क्लीं कृष्णाय गोविन्दाय गोपीजनबलवाय శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరం జ్యోతిషన్ క్రీం క్రీం మహాకాళికా అయినమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ నీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఏ రకంగా మేషాది ద్వాదశ రాసుల వల్లకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం ప్రధానంగా చూసుకుంటే గోచారచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలీక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శని సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల సృష్టిస్తూ ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియికతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగాల తోటి ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగారలిగి కంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాళ్ళ యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కాని మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల ఐజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి ములమద్ద సహితంగా యజ్ఞాధికరతలైన కానీ రుద్ర హోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పార్శ్వత హోమం త్రయంబకేశ్వర పార్శ్వత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేర యోగం స్త్రీంచాలయ్యన్నా కదా రాజయోగం విపరీత రాజయోగం స్త్రీంచాలి అన్న కదా లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మలమంతా సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామర తోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాలను ఆచరించండి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మిథున్ రాశి జాతకులకి నవంబర్ నెల వాసుపాల తల భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి రవిమంగళ యోగం అంతా కూడా వృశ్చిక రాశిలో సంభవిస్తుంది బుధాదిత్య యోగం అంతా కూడా వృచ్చిక రాశిలో సంభవిస్తుంది కావున ఎటువంటి పరిష్కారం ఆచరించాలి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెలలో పద్దెనిమిదో తారీఖు రోజున ఈ యొక్క గ్రహాల యొక్క కలియక వృత్తికి రాసులో సంభవిస్తుంది కావున మిథున్ రాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మిథున్ రాశి అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా రవి అంతా కూడా చూసుకుంటే వృచ్చిక రాశిలో ప్రవేశం చేయడం అనేది అఖండ పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ బుధాదిత్య యోగంలో అంతా కూడా సంభవిస్తుంది కావున విపరీత యోగానికి కారణం అవుతుంది అష్టైశ్వర్య యోగానికి కారణం అవుతుంది నూతనంగా వ్యాపారంలో మార్పులు చెందడానికి కానీ వ్యాపారంలో లాభాల కోసం ప్రయత్నం చేసుకోవడం నూతన పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి సమయంగా ఆకస్మిక కారణం అవుతుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది జన్మజాతకంలో మీకంతా కూడా అంగారకుడు ఏ స్థానంలో ఉన్నాడు శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నారు మరియు రవి ఏ స్థానంలో ఉన్నాడు బుధ భగవానుడు రాష్ట్రాధిపతి అయిన బుధ భగవానుడు అంతా కూడా ఏ స్థానాల్లో ఉన్నారో చూసుకొని ఆ యొక్క గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విపరీత రావాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య యోగానికి కారణం అవుతుంది రాజయోగానికి కారణమవుతుంది నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల ఇరవై ఏడు ప్రదక్షిణాలంతా కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే ధాన్య పళ్ళని దానం చేయడం వల్ల మీకు రాజయోగ కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా శివాలయంలో చెరుకు రసంతో దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకం చేయించడం వల్ల నారికెళ్ల జలంతో అభిషేకం చేయించడం వల్ల కార్తీక మాసంలో విశేష పునియోగం చేస్తుంది కావున మీరంతా కూడా ఓం నమో అరుణాచలేశ్వరాయ నమ ఓం నమో అరుణాచలేశ్వరాయ నమ ఓం నమో అరుణాచలేశ్వరాయ నమ ఈ యొక్క నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి నామస్మరణ మాత్రం చేతనే మీకంతా కూడా కోటి రెట్లు ఈ యొక్క స్మరణ చేసిన ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది కావున ఈ పరిష్కారం అందరికి కూడా చెప్తున్నాం ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ విశేషంగా ఆచరించడం వల్ల వ్యాపారంలో మార్పులు ఆకస్మిక ధన్లాభం ధనయోగం సిద్ధించడానికి ఈ మాసాంతంలో విశేషమైన ధనయోగం సిద్ధించడానికి వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళకి సినీ రంగంలో వాళ్ళకి కూడా ఇక్కడ శుక్రుడంతా కూడా తుల ప్రవేశం చేయడం వల్ల బృహస్పతి అంతా కూడా ఉచస్థానంలో సంచారం చేయటం వల్ల నీకంతా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కడ్గమాల స్తోత్రాన్ని పట్టం చేసుకోండి ప్రధానంగా శివ పార్వతుల కళ్యాణాన్ని ఆచరించండి వివాహాది శుభకార్యాలు జరగడం కానీ ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం కానీ వ్యాపారంలో మార్పులు స్థాన చలనం జరగడం కానీ శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా మాసాంతంలో లాభాలు గ్రహించడం కానీ ఆస్కారం ఉంటుంది 3 mat